హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel My Little Angel World. Hello my dear lovely family members and friends. ఈరోజు నేను మీషోలో షాపింగ్ చేసిన కొన్ని ఐటమ్స్ మీకు చూపిస్తూ వాటిని నేను ఎందుకు కొన్నాను అనేది, మీకు బయట కొనడం బాగుండిద్దా లేకపోతే మనం ఇలా మీషోలో కొనడం బాగుండిద్దా అనేది, ఎవరు కొనాలి ఎవరు కొనొద్దు అనేది కూడా ఈ వీడియోలో నీకు మీకు నేను మెన్షన్ చేస్తాను. అయితే తప్పకుండా లాస్ట్ వరకు వీడియోని చూస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తూ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel and support me. ఓకేనా? ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను చాలా వరకు నేను చాలా వరకు మనం స్టిచ్చింగ్కి సంబంధించినవి నేను ఆన్లైన్లోనే తెప్పించుకుంటా. ఎందుకంటే నాకు ఇక్కడ కొన్ని ఉన్న ఒకటి రెండు షాప్స్ తెలుసు కానీ మా ఊర్లో ఇంకా అక్కడ ఏంటంటే అన్ని మెటీరియల్స్ ఉండవు. ఇన్ కేస్ మెటీరియల్స్ ఉన్నా వాటి పేర్లు అయితే మనకు తెలియదు. ఈ అయితే నిజంగా నాకు పేర్లే తెలియలేదండి. ఎన్ని రకాలుగా వెతికానో. ఇంకా లాస్ట్కి ఎవరో ఒక అమ్మాయి యూట్యూబ్లో చూపిస్తుంటే అది స్క్రీన్ షాట్ తీసి మీషోలో వెతికి ఇక అమ్మాయి దొరికిందాక వీటి కోసం సెర్చ్ చేసి అప్పుడు ఇంకా వీటిని ఆర్డర్ పెట్టుకున్నాను. ఫోర్ హండ్రెడ్ పీసెస్ ఏమో ఉంటాయి అని చెప్పారు. సో ఇలా మనకి నేమ్స్ తెలియకపోయినా లేకపోతే మనకి ఎక్కడ దొరుకుతాయో తెలియకపోయినా అలాంటి వాళ్ళు ఈ మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ తెప్పించుకోవచ్చు. కానీ కంపారిజన్ చేస్తే కొన్ని ఏమో మీషోలో బా తక్కువ రేటుకు ఉంటాయి, కొన్ని ఏమో అవుట్ సైడు తక్కువ తక్కువకు వస్తాయి అన్నమాట. సో బయట దొరికే వాళ్ళు ఒకసారి కంపారిజన్ చేసి క్వాలిటీ క్వాంటిటీ అన్నీ చెక్ చేయండి. మనీ ఒక్కటే కాదు, క్వాలిటీ చెక్ చేయాలి, క్వాంటిటీ కూడా చెక్ చేయాలి. క్వాలిటీ అయితే మెయిన్ అండి, క్వాంటిటీ కంటే క్వాలిటీ చాలా main. And that same time మనకి రీజనబుల్ రీజనబుల్గా కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో మనం ఏమన్నా చేస్తున్నామనంటే మన ఇంట్లో మన రిలేటివ్స్ ఏంటంటే అదేదో మనకి ఫ్రీగా వచ్చినట్టు, మనమేదో వాళ్ళు పెడితే మనం తింటున్నట్టు ఫీల్ అయిపోయి ఇంకా అసలుకి మనీ ఇవ్వకపోగా అసలుకి మనీ ఇచ్చిన కస్టమర్స్ కంటే కూడా వీళ్ళు ఎక్కువ డిమాండ్ చేస్తారు. ఇలా స్టిచ్చింగ్కి సంబంధించి కానీ ఇలా కొన్ని క్రాఫ్ట్కి సంబంధించినవి కానీ ఉంటాయి అన్నమాట. నేను చాలామందిని చూసా, వచ్చి కూడా ఎందుకు మానేస్తారు అని అంటే ఇదే రీజన్స్. ఇంట్లో వాళ్ళకే చేయడానికి టైం సరిపోదు. పోనీ అలా చేసి ఇవ్వలేదు అనుకోండి, వేరే వాళ్ళు బయట కస్టమర్స్ చూసుకుంటే కొవ్వు ఎక్కువైపోయింది, అది ఎక్కువైపోయింది, ఇది ఎక్కువైపోయింది అని అంటారు. అరే కష్ట మనం కూడా మనీ ఇస్తే మనకి కూడా జల్దీ చేసిస్తారు, లేదా అరే మనం ఇంట్లో వాళ్ళమే కదా టైం ఉన్నప్పుడు చేసిస్తారులే, మనం ఇప్పుడు అంత అర్జెంట్ ఏంది అని కూడా ఆలోచించరు అనమాట. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి.
సో ఇవి ఎందుకు తెప్పించానో ఒక్కసారి గెస్ చేయండి. ఎవరైనా ఇక్కడే గెస్ చేస్తే కనుక పాస్ కొట్టి కామెంట్ చేయండి, ఓకేనా? ఇది నేనే చెప్పేస్తాను. ఇప్పటి రోజుల్లో మనకి ఏంటంటే రెయిన్ స్టోన్స్ ఈ బ్యాంగిల్స్ బాగా పాపులర్ అవుతున్నాయి. అవి బయట డజన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అని అంటున్నారు. అదే మనం ఇంట్లో ఇక్కడ దానికి తగ్గట్టు తెప్పించుకొని చేసుకున్నాం అనుకోండి, ఒక్క డజన్లో ఏం కర్మ, చాలా డజన్లు చేసుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ కూడా బయట అండ్ ఆన్లైన్లో కొంచెం వేరియేషన్ చూసుకోండి. చెప్తున్నాను కదా, ఏ వస్తువుకైనా క్వాలిటీ క్వాంటిటీ అనేది మెయిన్గా ఉండాలన్నమాట. ఇంకా ఇవైతే బ్రాస్లెట్స్ చేయడానికి తీసుకొచ్చానమాట. ఇవి బ్రాస్లెట్స్ చేసి ఇన్స్టాగ్రామ్లో పెడితే నాకు యూట్యూబ్లో కంటే ఇన్స్టాలోనే కొంచెం ఎక్కువ రీచ్ ఉండిద్ది అండ్ చూసేవాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. అండ్ ఇవి నాకైతే చాలా ఇష్టం. ఇది ఇది ఒకప్పుడు మనకి చిన్నపిల్లలప్పుడు ప్లాస్టిక్లో ఉండేవి, మనం ఆడుకునే వాళ్ళం కూడా. కానీ ఈ మెటీరియల్లో నేను చూడడం అయితే ఈ మధ్య చూసా. అది కూడా క్రాఫ్ట్లో ఒక ఆమె దీంతో ఏంటి బ్రాస్లెట్స్ చేయడం చూసి చాలా నాకు నచ్చేసింది అనమాట. ఓకే, ఒకసారి తెప్పించుకుందాం అనిపించింది. ఒకసారి చూడండి వేసుకుంటే ఎలా ఉందో, నిజంగా కదా గోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నట్టున్నాయి. సో తీయడం కూడా ఈజీ, ఇలా ఎక్కించుకోవడమే కాదు. ఇప్పుడు నేను సిల్వర్ కలర్ది తీస్తాను చూడండి, అలా కూడా తీయొచ్చు, అలా కూడా చేతికి ఎక్కించుకోవచ్చు అనమాట. సో చాలా బాగున్నాయి. అంటే ఇలా వేసుకోవచ్చు, లేదు అని అంటే దీన్ని ఇప్పుడు మన దగ్గర ఒక వస్తువు ఉందనుకోండి, మనం చేసే మనకి చేయడం వచ్చిందనుకోండి, ఒక్కసారి ఒక టైప్ వేసుకుంటామా, దాన్ని మళ్ళీ తీసేసి మళ్ళీ రీమేక్ చేసుకోవచ్చు. అలా మన చేతిలో అంటూ మనకంటూ ఒక విద్య ఉంటే అసలుకి మనం ఎక్కడైనా బ్రతకొచ్చు. ఒకప్పుడు మన మా అన్నయ్య అనేవాడు నన్ను, ఇలా అయినా బ్రతికేసిద్దమ్మా జ్యోతి, ఇంత చిన్న వర్క్ వచ్చినా కానీ అంత చిన్న వర్క్లో కూడా అది ఎలాగైనా బ్రతికేసిద్ది, బ్రతకలేను అనే భయం దానికి లేదు అని అనే అన్నాడంట ఒకసారి. సో నాకు అది నాకు కొంచెం అప్రిషియేషన్ లాగా ఉండిద్ది, కొంచెం ప్రౌడ్, ఓకే అంటే నా గురించి మా ఇంట్లో వాళ్ళకి దిగులు లేదు అనిపించింది. ఇక ఇక్కడ లాస్ట్ బట్ not least, ఇది ఎందుకు తెప్పించాను ఇన్ని అని అంటే నిజంగా అండి నాకైతే అర్థమే కాదు. టెన్త్ క్లాస్ వరకు పిల్లలు దొంగతనాలు చేశారంటే అదొక లెక్క, చెయ్యకూడదు, అది పేరెంట్స్ చెప్పాలి, వేరే వాళ్ళ వస్తువులు మనకు వద్దమ్మా మనం తీసుకోకూడదని పేరెంట్స్ చెప్పాలి, టీచర్స్ చెప్పాలి. అరే ఇంటర్కి బీటెక్కి వచ్చినా కూడా స్కేళ్ళు, పెన్సిళ్ళు, పెన్నులు దొంగతనాలు చేయడం ఏందో నాకు అర్థమే కాదు.
ఇవైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మాయి కోసమే తెప్పించానండి. నాకు ఇంట్లో ఇంకేం పని లేదనమాట. ఎప్పుడు దానికోసం ఒక సెట్ ఆఫ్ కొంటాను. హైదరాబాదు అనంతపురంలో ఉన్నప్పుడు ఏంటంటే నేను రెగ్యులర్గా ఎక్కువ కొనేసేదాన్ని. ఎక్కువ అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడే నేను దిల్సుఖ్ నగరు, కోటికి అలా వెళ్ళినప్పుడు కొన్ని ప్లేసెస్లో కొనేదాన్ని అనమాట. ఇవి ఇప్పుడే ఫస్ట్ టైం ఆన్లైన్లో తెప్పించడం, ఎలా ఉంటాయి అనేది నేను తెప్పించాను అనమాట. సో నాకు ఓకే అనిపించింది. మనం బయటంతా తిరిగేదానికంటే ఇక్కడ ఓకే, మనకి చూసుకొని తెప్పించుకోవచ్చు అని చెప్పేసి తెప్పించాను. మా అమ్మాయి రోజుకో స్కేల్ పోగొట్టింది. ఏంటి అంటే, అమ్మ ఎవరో తీసుకున్నారమ్మా, ఇస్తామన్నారు, ఇవ్వలేదు, నేను రాసుకుంటున్నాను, స్కేల్ తీసుకుంటున్నాను అనుష అని చెప్పారు, తీసుకున్నారమ్మా, ఇంక ఇవ్వలేదమ్మా అని. ఇంక ఇంట్లోకి వచ్చి వెతుకుతుంది, అక్కడ స్కేల్ పెట్టావా, ఇక్కడ స్కేల్ పెట్టావా, అమ్మ స్కేల్ ఉంటే ఇవ్వు, అమ్మ పెన్సిల్. ఎన్ని పెన్సిల్ బాక్సులు కొనిద్దో, ఎన్ని పెన్ను బాక్సులు కొనిద్దో, ఎన్ని ఎరేజర్స్ కొనిద్దో, ఎన్ని షార్ప్నర్స్ కొనిద్దో, ఎన్ని లిడ్ పెన్సిల్స్ కొనిద్దో. అయినా కానీ మళ్ళీ వన్ మంత్కి వచ్చేటప్పటికి ఏమైనాయి అంటే, ఏమోనమ్మా బ్యాగ్లో చేయబెట్టి తీసేసుకున్నారు అని అంటది. అలా ఎలా తీసేసుకుంటారు అబ్బా? ఇంకా ఫోర్ ఇయర్స్ అయిపోతే ఫిఫ్త్ ఇయర్కి వెళ్ళేటప్పటికి ఆఫీసుల్లో ఉంటారు. ఇలా ఉన్న పిల్లలకు కూడా ఏంటో మరి నాకు అర్థమే కాదు, అది ఎంతవరకు జోక్గా తీసుకుంటారో అయితే అర్థం కాదు. ఓవరాల్గా ఈరోజు షాపింగ్ అయితే ఇదండి. మీకు కన్నా ఇది నచ్చితే, వీటి లింక్స్ మీకు ఏమన్నా కావాలి అని అనుకుంటే కనుక, నేను ఎందుకు ఎందుకు తెప్పించాను అనేది నేను చెప్పాను కాబట్టి, ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి, మీకు కూడా ఇది ఇలాగ ఏమన్నా తెప్పించుకోవాలి అని అనుకుంటే, లింక్ ఎవరికన్నా కావాలి అని అంటే నన్ను కామెంట్ బాక్స్లో అడిగితే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. మళ్ళా మరొక కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి. అలానే నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో పిల్లలు ఉంటారు, ప్రతి ఇంట్లో క్రియేటివిటీ క్రియేటివిటీ ఉన్న వాళ్ళు ఉంటారు.